ఇటీవల కాలంలో మీరు కూడా చూసింటారు వ్యాఖ్యలు, గొర్రె మతస్థులని, ఎడారి మతస్థులని.
ఈ ప్రపంచాన్ని ఏలుతున్న పెద్ద అధర్మం ఏదైనా ఉందంటే మతం. వీళ్ళంతా గిర్రులు గీసుకొని ఎవరి పాటుకోలు ఉన్నారు. ఒక అజయ్ బాబు, ఒక విజయేంద్ర ప్రసాద్ రెడ్డి మాట్లాడితే సరిపోదు కదా. చాలామందికి లక్షల లక్షలు మా చర్చి కింద మంది వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు చెప్పుకుంటున్నారు. మీటింగ్లు పెడితే స్టేడియాలు నిండిపోతాయి. ఎవరైనా చిన్న సమస్య అయితే ఎవరు రారు.
క్రైస్తవుల దేవుడు ఎవరు? యెహోవానా, లేకపోతే జీససా, లేకుంటే మేరీ మాతనా?
సృష్టికర్త
ఎవరు అనేది చెప్పమనండి, ఎవరు చెప్పమనండి అనే విధంగా ప్రశ్నిస్తున్నారు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియత్వం. అక్షరుడు అక్షరుడు పురుషోత్తముడు, భగవద్గీత. నడిచేవాడు నడిపించేవాడు సాక్షిభూతుడు, ఖురాన్. అంత త్రియత్వం. సృష్టికర్త సృష్టిని చేశాడు, బైబిల్లో ఉంది. నువ్వు అతను అడుగుతున్నాడు క్వశ్చన్స్, 26 అడుగుతున్నారు, కోటి రూపాయలు ఇస్తానంటున్నాడు.
26.
మన ఎదురుగా అడిగితే వాడికి ఫోన్ ఉండదు, ఏది ఏది చేయడు. కుక్కను కొట్టినట్టు కొడతారు, ఎక్కడెక్కడి నుంచి దిగుతారు. Unity.
Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుస్సేన్. ప్రధానంగా అన్ని మతాల సారం ఒకటే. అల్లా అన్న, జీసస్ అన్న, బ్రహ్మ అన్న సృష్టికర్త ఒక్కడే అనేటువంటి సారాంశంతో ముందుకు సాగుతున్నటువంటి భారతదేశంలో కొంతమంది మత ఛాందసవాదులు కావచ్చు, కొంతమంది మేమే నంబర్ వన్, మేమే అనిపించుకోవాలి అనేటువంటి తపనతో కావచ్చు చేసేటువంటి కామెంట్స్ వల్ల ఇతర మతాల్లో ఉండేటువంటి వాళ్ళు హర్ట్ అవ్వడం, వాళ్ళ కొంత బాధ కలగడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా తీసుకుంటే ఇటువంటి వాళ్ళలో అంటే ఎదుటి మతాన్ని గౌరవించాలి అనేది మన పుస్తకాల్లో ఉన్నా కూడా, మన అంటే పవిత్ర గ్రంథాల్లో ఉన్నా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఇతర మతాల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ దేవుళ్ళని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తూ వెళ్తుండేటువంటి వ్యక్తుల్లో ప్రథమంగా చెప్పుకోవాలి అంటే Radha Manohar Das ఒకరు. ఇటు క్రైస్తవుల్ని ప్రధానంగా ముస్లిమ్స్ మీద వ్యాఖ్యలు చేయకపోయినా క్రైస్తవుల్ని ఎక్కువగా ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, గొర్రె మతస్థులు అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో మనతో పాటు ఈరోజు జేఎస్టీవీ అధినేత Barnaboss ఉన్నారు. వారితో మాట్లాడదాం. మరి ఈయన చేసేటువంటి వ్యాఖ్యలు మీద వారు ఏమంటారో తెలుసుకుందాం. నమస్కారం Barnaboss గారు, welcome to studio. ప్రధానంగా తీసుకుంటే ఇటీవల కాలంలో మీరు కూడా చూసింటారు వ్యాఖ్యలు, గొర్రె మతస్థులని, ఎడారి మతస్థులని, గొర్రెలని, ఇలా అంటే అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, కించపరిచే విధంగా మాట్లాడడం అనేది. సో దీంతో మీరు అంటే మీరు ఎందుకు అయినా కూడా ఎక్కువగా ఒకరు ఇద్దరు ముందుకు వస్తున్నారు, కానీ ఎందుకు ఎక్కువ మంది క్రైస్తవ సోదరులు ముందుకు వచ్చి మాట్లాడడం లేదు?
ఈ ప్రపంచాన్ని ఏలుతున్న పెద్ద అధర్మం ఏదైనా ఉందంటే మతం. నా ఉద్దేశం అయితే నీ మతాన్ని ఆచరించు, పరమతాన్ని గౌరవించాలి. ఇప్పుడు అతను మాట్లాడుతున్నాడు అంటే క్రైస్తవులు ఉండేది 24.4% మొత్తం ఉండేది. 4000 చర్చిలు మూసేశారు. అవన్నీ ఎవరు పట్టించుకోరు. వీళ్ళంతా గిర్రులు గీసుకొని ఎవరి పాటుకోళ్ళు ఉన్నారు. పులిపిట్టాలు పొలగొడతారు. ఎవరిననాలా? అతను అనాలా, వీళ్ళని అనాలా, గమ్ముగుండే వీళ్ళని అనాలా, వీళ్ళనే అనాలా? ఏదన్నా అంటే అవతలవాడు మనల్ని అంటున్నాడు అంటే మనలో యూనిటీ లేకపోవటమే కదా, ఒక ఐక్యత లేకపోవటమే కదా. లేకపోగా దేవుని నామాన్ని బైబిల్లో ఉండేది కనపరచకపోయినా పర్వాలేదు, కానీ దూషింపబడకూడదు.
ఓకే.
దూషింపబడేటట్టు చేస్తున్నా వీళ్ళు గమ్ముగా ఉన్నారంటే వీళ్ళని ఏమనాలా? ఒక అజయ్ బాబు, ఒక విజయేంద్ర ప్రసాద్ రెడ్డి మాట్లాడితే సరిపోదు కదా. చాలామందికి లక్షల లక్షలు మా చర్చి కింద మంది వస్తున్నారు, కింద మంది వస్తున్నారు చెప్పుకుంటున్నారు. మీటింగ్లు పెడితే స్టేడియాలు నిండిపోతాయి. ఎవరైనా చిన్న సమస్య అయితే ఎవరు రారు. అందుకే వాళ్ళని మాట్లాడుతూ ఉన్నాడు అతను. తప్పంతా ఎవరిది?
అంటే ఆయన క్రైస్తవ సోదరులు కానీ బైబిల్లో కానీ కొన్ని లోపాలు ఉన్నాయి అనే విధంగా మాట్లాడుతున్నారు. దేవుడు ఎవరు అసలు? క్రైస్తవులు ఆరాధిస్తారు కదా, దేవుడు ఎవరు అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. క్రైస్తవుల దేవుడు ఎవరు? యెహోవానా, లేకపోతే జీససా, లేకుంటే మేరీ మాతనా, ఎవరు అనేది చెప్పమనండి, ఎవరు చెప్పమనండి అనే విధంగా ప్రశ్నిస్తున్నారు.
సృష్టికర్త ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియత్వం, క్షరుడు అక్షరుడు పురుషోత్తముడు భగవద్గీత, నడిచేవాడు నడిపించేవాడు సాక్షిభూతుడు ఖురాను, అంత త్రియత్వం. సృష్టికర్త సృష్టిని చేశాడు, బైబిల్లో ఉంది. నువ్వు అతను అడుగుతున్నాడు క్వశ్చన్స్, 26 అడుగుతున్నాడు, కోటి రూపాయలు ఇస్తానంటున్నాడు.
26
మన ఎదురుగా అడిగితే వాడికి ఫోన్ ఉండదు, ఏది ఏది చేయడు, రిప్లై ఇవ్వడు. అడుగుతున్నాడు, అడిగినప్పుడు మనం చెప్పే సమాధానం కూడా వినాడు కదా.
తీసుకొని మళ్ళీ ఓకే
మొత్తం లొడలొడలొడ మాట్లాడేస్తాడు. వీళ్ళని టార్గెట్గా పెట్టుకుంటారు. అడుగుకునే వాళ్ళు నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు జై శ్రీరామ్ అనమంటాడు. మా ఫ్రెండ్స్ అంతా చాలామంది హిందువులు ముస్లిమ్స్ అందరం కలిసి ఉంటాం, చాలా బాగుంటాం అందరం.
అంతే, మన దేశంలో అందరూ కలిసే ఉంటారు.
వీడు ఒక్కడ వల్ల ఒక్కడు చేసే వల్ల క్రైస్తవుల్లో కానీ ముస్లిమ్స్లో కానీ హిందువుల్లో కానీ ఒక్కడు చేసే వాడి కోసం చేసేదానివల్ల 99 మంది బాధపడతారు, 99 మంది ఇబ్బంది పడుతున్నారు కూడా.
ఇప్పుడు అడిగావు నువ్వు, నేను సమాధానం చెప్పేది నువ్వు కూడా వినాలా? నువ్వు వినకుండా లొడ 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 మాట్లాడుకుంటా గమ్ముగా వెళ్ళిపోతా ఉంటే ఈ ఏమనాలా?
ఓకే.
అపవాది చేపిస్తుందనాలా, లేకపోతే ఇంకోటి ఏమన్నా? క్షమించమన్నాడు దేవుడు. దేవుడి సిలువలో ఏం చెప్తాడు? పల్లె పడిసే వాళ్ళని ముళ్ళ కిరీటం పెట్టిన వాళ్ళని మీరేం చేయించున్నారు, వీళ్ళు తెలుగురు కనుక క్షమించమంటున్నాడు. అదే దాంట్లో పోతా ఉన్నాం కాబట్టి అతను ఉంటున్నట్టున్నాడు. లేకపోయింటే అసలు ఏంది ఆ మాటలేంది? అవతల క్వశ్చన్ వేసారు, వేసినప్పుడు ఏం చెప్పాలి అతను? అవునా వదిలే అన్నాడు. నువ్వు నమ్మవు కదా వదిలే అన్నాడు. నువ్వు నమ్మవు కదా వదిలే, నువ్వేంది ఇది ప్రచారం ఏంది, వీళ్ళు ఏం చేస్తున్నారు గమ్ముగా? నాకు అదే ఆలోచన మొన్న, అందుకని చెప్పా, ఒరే బాబు బైబుల్ పట్టుకునే రాండి, అందరు యూనిటీగా కత్తులు పట్టుకొని రాబల్లే, మనం పోయి ప్రార్థన చేద్దాం గుంపుగా చాలు.
ఓకే.
ఒక 1000 మంది పోయి ప్రార్థన చేస్తే ఏముంది, వాళ్ళు వస్తున్నారా యూనిటీగా అని చెప్పి ఇప్పుడు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, muslim టార్గెట్ చేయటం దేనికే? కుక్కను కొట్టు కొడతారు, ఎక్కడెక్కడి నుంచి దిగుతారు. యూనిటీ ఇది లేదు అంతే.
సో యూనిటీ లేకపోవడం వల్లే అంటే యెహోవాను సైతం సైకో అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది కొన్ని సందర్భాల్లో.
నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. నాకు తెలిసి వీడికి నడుస్తుంది గర్వం. దేవుడే చూసుకుంటాడు. మనం చేస్తే ఏముంది, మనం కొడితే లేస్తాడు, దేవుడు కొడితే ఇంక లేలేడు. దేవుడికి అప్పచెప్పటమే
సో లేలేని దెబ్బ పడుతుందంటారా?
ఖచ్చితంగా పడద్ది. నేను చెప్తున్నా, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, గర్వం నడుస్తుంది
అంటే ఇవి కావాలని తన ఛానల్కి, తన ఓన్గా ఉండేటువంటి ఛానల్కి వ్యూస్ పెరగాలని కానీ, ఎక్కువగా ఉండేటువంటి పబ్లిక్లో తనకంటూ ఒక పేరు రావాలి అనేటువంటి తపనతో ఏమైనా చేస్తూ ఉన్నాడు అనుకోవచ్చా ఈ Radha Manohar Das?
అంతే. ఒకటి బ్రదర్, అతను మామూలుగా దేవుణ్ణి ప్రకటించాలనుకుంటే రండి రామాయణం చెప్తాను, భాగవతం చెప్తాను అని చెప్తాను అంటున్నాడు కదా.
ఎస్.
అవి ప్రకటించాలా, ఇంకొకరు తిట్టాలా? దానివల్ల నీకు వచ్చేది ఏంది? మీరు చెప్పినట్టు అతని ఛానల్ దానికి రేటింగ్ కోసం దేనికో చేస్తున్నాడు తప్ప అతను గొప్ప కోసం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ దేవుడితో పెట్టుకోకూడదు. ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, ఎవరి గ్రంథం వాళ్ళకి గొప్ప. అలాంటప్పుడు ఇది మరి ఇప్పుడు మన భారతదేశం అనేది
అంటే కనిపించని దేవుడి కోసం కనిపించేటువంటి మనుషుల మధ్య విభేదాలు, విద్వేషాలు సృష్టించడానికే జరుగుతుంది అనుకోవచ్చా దీన్ని?
అవును ఖచ్చితంగా ఇటు అటువంటి చేసేదానివల్ల ప్రతి ఒక్కరు కూడా అందరికి ఇబ్బంది. హిందువులు కూడా తిడుతున్నారు కదా అతన్ని. హిందువులు ఎంతమంది తిడుతున్నారు? చిన్న జీయర్ స్వామి జరిగిపోతే సాష్టాంగ నమస్కారం పెడితే రే పో అని చెప్పి తరివేసాడు వాడు. ఇంకేంది, చిన్న జీయర్ స్వామి తరివేశాడు. నీ వాళ్ళే నేను తరివేస్తున్నారంటే నువ్వు ఎటువంటి నీచుడివి?
ఓకే.
సో అతను ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అతనే ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకపోతే మనం ఏం చేయలేము, దేవుడే చూసుకుంటాడు.
సో 26 ప్రశ్నలు కోటి రూపాయలు అంటున్నారు కదా, ఈ 26 ప్రశ్నలు ఏమై ఉంటాయి? ఈ కోటి రూపాయలు ఎందుకు ప్రకటిస్తున్నట్టు? అంటే అతని దగ్గర కోటి రూపాయలు ఉన్నాయనుకుంటున్నారు, దానికంటే ఎక్కువ ఉండొచ్చు.
ఇప్పుడు ఇట్లా రెచ్చగొట్టే వాళ్ళకి కొందరు పిచ్చోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఫోన్పేలో వేయటం వేయటం కోటి రూపాయలు ఇంకా ఎక్కువే ఉంటాయి. ఇట్లా దండుడిగాడికి ఇటు వ్యూవర్షిప్ తరపున కానీ దేని తరపున వస్తాయి కదా, దానికోసమే కదా, డబ్బు కోసమే చేస్తున్నాడు. కోటి రూపాయలు ఉన్నవాడు కోటి రూపాయలు పెట్టి మాట్లాడాలి, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ షీట్ అని పెట్టి మాట్లాడాలి.
ఓకే.
అవి పెట్టడు, ఎందుకంటే మళ్ళీ IT తేడాలు జరుగుతాయని IT కట్టడు కదా.
అంటే ట్రైన్లో చూస్తే మనకు అర్థమవుతుంది, ఆయన మామూలుగా తిరుగుతూ ఉంటారు ట్రైన్లు. సో దీన్ని బట్టి
అప్పుడు ఇప్పుడు ఆయన 2-3 కార్లు కూడా తిరుగుతున్నాడు కదా.
ఓకే.
ఇన్నోవా ఒకటి తిరుగుతున్నాడు, కొత్తగా వచ్చిన బండి ఒకటి తిరుగుతూ ఉన్నాడు.
బైబిల్లో విగ్రహారాధన లేదు అంటారు, అయితే విగ్రహారాధన కూడా చేస్తున్నారు క్రైస్తవులు అనేటువంటి మాట కూడా మాట్లాడడం జరిగింది. సో అసలు బైబిల్లో ఏముంది, విగ్రహారాధన చేయాల్సిన అవసరం ఏం వచ్చింది, చేస్తున్నారా క్రైస్తవులు ఆయన చెప్పినట్టు?
అంటే విగ్రహారాధన అంటే ఇప్పుడు ఒక స్టాచ్యూ పెట్టాము, జీసస్ స్టాచ్యూ, ఒక మేరీ మత ఏంటంటే అది విగ్రహారాధన కాదు, ఒక సింబల్.
సింబల్. ఓకే.
ఇప్పుడు ఈ విధంగా యేసుప్రభు ఉంటాడు, ఈ విధంగా అంటే విగ్రహారాధన చేయకూడదని ఉంది. మనం యేసుప్రభుని విగ్రహాన్ని పెట్టేస్తాం కదా. అంటే కొందరు తెలియని వాళ్ళకి కూడా ఇప్పుడు అక్కడ మార్కెట్ దగ్గర పెట్టారు కదా, చాలామంది వచ్చి అక్కడ క్యాండిల్స్ వెలిగించుకొని ప్రేయర్ చేసుకొని పోతారు. ఉదయాన్నే కూరగాయలకు వచ్చేవాళ్ళు, వాళ్ళు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని కాదు, వాళ్ళు వచ్చి ప్రేయర్ చేసుకొని పోతారు. ఎవరైనా కూడా ఏదైనా ఫ్రెండ్స్తో గుడికి పోయినప్పుడు కొద్దిగా
సో దాన్ని విగ్రహంగా భావించకూడదు, ఒక సింబల్గా భావించాలంటారు మీరు.
అంతే. విగ్రహారాధన ఎవరు చేస్తున్నారు? ఈయనకి చెప్పినారు విగ్రహారాధన చేస్తున్నామని. అసలు నువ్వు మాకేమన్నా ప్రిన్సిపాలా, లేకపోతే నువ్వేమన్నా బైబిల్ రాసినోడివా, లేకపోతే బైబిల్ గురించి తెలిసినోడివా? 2-3 పదాలు ఎత్తుకొని పూర్తిగా ఉండదు. అక్కడ ఒక వాక్యం ఉంటుంది, 1 వచ్చిన కాడి నుంచి 40 వచనాలు ఉంటాయి. మధ్యలో తీసుకొని పైది కింద వదిలేసేసి ఇది చెప్తే ఎట్టా, నువ్వు చివరిదాకా చెప్తే కదా తెలుస్తుంది.
ఓకే.
అది చెప్పడు, ఆ ఒక్క పదాన్ని పట్టుకొని అడగతాడు. మనం తిరిగి అడిగితే సమాధానం చెప్పడు. మనం అడిగేది స్ట్రాంగ్గా ఉంటే ఫోన్ ఎత్తడు. అది వీడు చేసే పని.
ప్రధానంగా బైబిల్లో ఉన్న
వీడిని వీడియో అంతా కూడా ఇష్టం నాకు అసలు. నేను మర్యాదగా అతను మాట్లాడుతున్నా, కోపం వస్తుంది ఆ మాటలు వింటుంటే.
ఈ మా చెంగల్ని అనుకోవాలా, వీళ్ళున్నారే ఒక్కడు రాడు.
ఓకే.
ఏదైనా పాస్టర్కి ఇబ్బంది జరిగినా, క్రైస్తవుడికి ఇబ్బంది జరిగినా గిర్లు కట్టుకొని కూర్చొని, నేను చెప్పేదే మొన్న చెప్పా, తంతర్రలో దూరింకా ఇప్పటికైనా కూడా మీరు రాకుండా ఉంటే, కలిసి పోరాటం చేయకపోతే అని చెప్పాం. ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తున్నాం జిల్లా అంతా. ఖచ్చితంగా ఒక యూనిటీ, ఆ యొక్క బాధ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
ఓకే.
ఇది మతం కాదు, ఇది మన క్రైస్తవత్వం మతం కాదు, ఒక మార్గం, ఒక మంచి మార్గం. మతం అని ఎక్కడా కూడా లేదు, మనం పెట్టుకున్న ఇవన్నీ మార్గం, క్రైస్తవత్వమే మార్గం.
మనం పెట్టుకుంది మార్గం. ఓకే. సువార్త మార్గం.
మన సర్వలోకాలుగా సర్వ సృష్టి సువార్తను ప్రకటించమన్నారు దేవుడు.
ఓకే.
సువార్తను ప్రకటించమంటే ఉన్నది ఆయన చేసి చూపించాడు. మనలాగా నోటితో చెప్పేసేసి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద అంటాం కదా, ఆయన చేసి చూపించాడు. కానీ గాంధీ కానీ మదర్ తెరీసా కానీ వీళ్ళందరూ కూడా ఆయన తీసుకొని శాంతి కానీ, శాంతి అనే పదం కానీ, ఇప్పుడు మా మదర్ తెరీసా చేసిన ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన తీసుకొని చేశారు, ఆయన చేసి చూపించాడు. ఆయన బల్లతో పొడుచుకున్న ముళ్ళకీర్తం కొరడా దెబ్బలు కూడా వీళ్ళందరూ కూడా క్షమించి శిలువయాగం చేసింది దేవుడు.
అవును.
ఆయన్ని పట్టుకొని నువ్వు ఏదో మాట్లాడితే, నువ్వు అసలు ముందు బైబిల్ చదివితే పూర్తిగా నీకు అర్థమవుద్ది. నువ్వు సక్రంగా నాకు తెలిసి భగవద్గీత రామాయణం కూడా చదివి ఉన్నాడు. ఈ రాధామాధవ రాజా ఏదో ఒకటి కాంట్రవర్సీ చేసేసేయాల, జనాలు రెచ్చగొట్టేయాల, మనం ఏదో 4 రూపాయలు సంపాదించుకోవాలి, దీని మీద దృష్టి పెట్టుకున్నట్టు.
ఓకే. మొత్తానికి బైబిల్ సారాంశం గురించి ఒక మాటలో చెప్పమంటే Barnaboss ఏం చెప్తారు?
నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించమంటే నీలో ఉన్న ఆత్మ దేవుణ్ణి ప్రేమించమని, ఇంటి పక్కవాడిని ఆ పక్కవాడిని కాదు. జనరల్గా నేను ఆత్మని నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమంటాడు. మనలో ఉన్న పరలోక రాజ్యం మీ మధ్యనే ఉందంటాడు. మనలో ఉన్న దేవుణ్ణి మనం తెలుసుకోక ఆ పక్కింటోడి గురించి, ఎదుటోడి గురించి, వాడి గురించి, వీరి గురించి చెప్పుకుంటా ఉంటాం. కానీ రారీళ్ళు. ఈ క్రైస్తవులదే పెద్ద తప్పు అంతా ఎవరైనా క్రైస్తవులదే. ఒకడు ఎదగుతున్నాడంటే ఎంట్రకాల మాదిరి. ఒకవేళ ఇప్పుడు నేను ఏదన్నా మాట వచ్చిందనుకో, ఈయనకి పేరు వచ్చేస్తుంది. నా మీద పుకార్లు లేపేది హిందువులు ముస్లిమ్స్ కాదు, క్రైస్తవులే. ఒక క్రైస్తవుడి మీద ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవురాల మీద ఒక క్రైస్తవురాలు చేసుకునే దానివల్ల ఇంత ఘోరాతి ఘోరంగా జరుగుతూ ఉంది. వీళ్ళు మళ్ళా ఆదివారం అయితే క్రమం తప్పకుండా పోతారు. పాటించని భక్తి దేనికి? నువ్వు ఏ పని అయితే దేవుడు అడిగింది నీ హృదయాన్ని, నీ శరీరాన్ని కాదు. ఈ శరీరం నీది కానైతే నీకు జ్వరం రాగానే, తలనొప్పి రాగానే మెడికల్ షాపుకి పరిగి ఏ పో అంటే పోవాలా, శరీరం నీది కాదు.
నీలో ఉన్న ఆత్మదేవుడు చెప్పింది ఏంటది, నువ్వు ఆత్మదేవుడు చెప్పుకోవాలి. నీ ఆత్మనే, నీలో ఉన్న ఆత్మను తెలుసుకోకపోతే ఇంకెవరిని తెలుసుకుంటావు? తెలుసుకోవాలంటే బైబిల్ తెలుసుకోవాలంటే మన జీవితం సరిపోదు.
ఓకే.
అందరూ కలిసి ఒక ఏకరీతిగా, ఒక ఐక్యంగా ప్రార్థన చేసినప్పుడు కొన్ని అద్భుతాలు జరుగుతాయి. ఒంటరి ప్రార్థనలో అద్భుతాలు జరుగుతాయి ఏమైనా దేవుడికి చెప్పుకుంటే. అంతేగాని వాళ్ళు ఏక మనసుతో ఉంటే నీ మనసే కల్ముషం అయిపోయినప్పుడు మా కార్యాలు జరగవు.
సో యూనిటీ కొంచెం తక్కువ ఉందంటారు మిగతా మతాలతో పోలిస్తే.
యూనిటీ తక్కువ కాదు, యూనిటీ లేదు. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని వస్తున్నారు, గిరులు గీసుకొని ఉన్నారు.
లేదు.
ఈ పార్టీల కంటే ఎక్కువ ఫెలోషిప్లు, ఎక్కువ శాఖలు,
ఓకే.
మొత్తం అన్నీ ఉన్నాయి చాలా.
సో అందరూ
అన్ని శాఖలంతా కానీ వస్తే తూ అని ఊస్తే కొట్టుకొని పోతాడు వీడు. కొట్టుకొని పోయేది కాదు, సముద్రం మాదిరి పోతాడు.
ఓకే,
ఇట్లా రోడ్డు మాట్లాడేదని కూడా భయపడతాడు.
భయపడతారు.
ఊరికి ఉమ్మూస్తే.
ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది. ఫాదర్ అని పిలుస్తారు, పాస్టర్ అంటే ఓకే, కానీ కొంతమంది ఫాదర్ అని పిలుస్తారు, కొంతమంది పాటల్లో రకరకాలుగా పెట్టి పాడుతూ ఉన్నారు. ఇది కరెక్టేనా? తండ్రి అని, ప్రియ అని ఇటువంటి పాటలన్నీ పాడుతూ ఉన్నారు కదా, ఇది తప్పు అని మాట్లాడుతున్నారండి.
నేను చెప్పాను కదా ఫస్ట్, కొందరు చేసే పనులకి కొందరు చేస్తుంటారు కదా పనులు, ఆ ఒక్కరిద్దరి వల్ల నువ్వు మొత్తానికి చుట్టితే అట్ట?
ఓకే, అదే అవును.
వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళు ఏం కరెక్ట్ అంటంలే.
అదే ఇంకొకటి కూడా దీంట్లో వైద్యం, ప్రభు పేరుతో వైద్యం కూడా చేస్తూ ఉన్నారు కొంతమంది. స్టేజ్ల మీద పిలిచి ప్రార్థన చేస్తే, సో ప్రార్థనతో నయమవుతుందా, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు కొంతమంది అని
చెప్పాడు, పోపు వీల్ చైర్ మీద ఉన్నాడు, పోపుకు పోయి ప్రార్థన చేసి ఆయన లేచి నడిపిమని కూడా అన్నాడు. ఆవగింజంత విశ్వాసం చూపిస్తే కొండలు సైతం వచ్చి పడతాయి అంటాడు దేవుడు. ఒకటే విషయం, నీవు నమ్మితే అది దేవుడు కార్యం చేస్తే, నేను ప్రార్థన చేస్తే కాదు, నువ్వు నమ్మితే దేవుడు కార్యం చేస్తే అంత విశ్వాసం బలంగా ఉంటే పోద్ది.
నమ్మితే
కానీ నేను చేస్తే పోయింది ఎంత కాదు. అవి వాళ్ళు వాళ్ళు చెప్పుకొని వాళ్ళు పెంచుకునేదానికే. ఇప్పుడు ఆ రాధా మనోహర్ మాదిరే దేవుడు కార్యం చేసేది, మరి మనం కాదు మనుషులమే.
విశ్వాసం ఉండాలి మనిషిలో.
విశ్వాసం ఆవగింజంత విశ్వాసం, పూర్తిగా కాదు.
అవును.
ఇంకా పూర్తి విశ్వాసం ఉంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండల సైతం వచ్చి పడమంటే పడాలట. అది నువ్వు విశ్వాసంగా నా కాడికి వచ్చావు. నాకు ఇప్పుడు మొన్న ఒక పిల్లోడు వచ్చాడు నా దగ్గరికి, నా పరిస్థితి బాగాలేదు, ఒకసారి ప్రార్థన చేయమా, నా స్నేహితుడే. నువ్వు నమ్మితే చేస్తానన్ను, చేసాం, కార్యం జరిగింది. ఇప్పుడు 10 రోజుల నుంచి ఫోన్ చేస్తాను, నువ్వు చర్చి తీసుకొని పో, ప్రే చేయి. దానికి ఎవరు బాధ్యులు? కార్యం జరిగింది, అతని విశ్వాసం నడిపించింది. నేను వచ్చేసి నేను ప్రార్థన చేశాను, నా స్నేహితుడికి ఇక్కడ జరిగిందంటే దేవుడి దృష్టిలో ఏంది నేను?
ఓకే.
ఆ రోజు దేవుడు ఆ విధంగా మనిషి రూపంలో ఏదో ఒక విధంగా ఆదుకుంటాడు. ఆ మనసు కూడా ఆయన కల్పించాల్సిందే. అంతేగాని నేను చేస్తే నేను అనేది అహం, మనము అనేది కలుపుకొని పోతే సవ్యంగా ఉంటుంది.
సో nellore నుంచి muslim ల తరపున ఎక్కువగా సమీ హుసేని మాట్లాడుతున్నారు. ఇంకా భవిష్యత్తులో మీరు అన్నట్టు 20 తేదీ తర్వాత మరి క్రైస్తవుల తరపున, క్రైస్తవ సమాజానికి తరపున Barnaboss
ఖచ్చితంగా ఒక క్రైస్తవ దళాన్ని ఏర్పాటు చేస్తున్నా ఒక 100 మందితో.
ఓకే,
ఆ 100 మంది ఈ జిల్లాలో ఎక్కడ ఏది జరిగినా పోయి ప్రేయర్ చేసి వస్తారు. అటువంటి జీలు ఉన్న వాళ్ళు శాంతి మార్గంలో పోయి ప్రార్థన చేసి వస్తారు.
శాంతి మార్గంలో.
ఈ Radha Manohar Das అనేవాడు మాకు ఒంటరిగా దొరికినా కూడా గుంపుగా ప్రార్థన చేస్తాం, కానీ మేమేం చేయం, దేవుడికి అప్పచెప్పటమే.
ఓకే,
ఎందుకో ఇతనికి ఇది పట్టిందా అది వదలగొట్టమని చెప్పి చెప్తాం. అంతేగాని ఇప్పుడు ఏమన్నా కత్తి పెట్టి నువ్వు మతం మార్పుకున్నాడు మరమట బ్రదర్, తినేదానికి తిండి లేకుండా పల్లెల్లో సేవ చేస్తే తన్నులు కూడా తింటున్నారు.
ఎస్.
వాళ్ళకి రేకులు వేసుకునేదానికి కూడా లేవు, గుడిసె తాటాకులు వేసుకునేదానికి కూడా లేవు. అటువంటి వాళ్ళు మతం మార్పిడి నుంచి చేస్తారు? వాళ్ళ దగ్గర డబ్బులు ఏడున్నాయి, వాళ్ళకి తినేదానికి తిండి లేకపోతే. డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి సహాయం చేయరు. ఆ విధంగా ఉంటే మత మార్పిడులు ఎవడు చేస్తాడు? ఎవరు డబ్బులు చూసుకుంటా ఉంటే డబ్బులు పెట్టి మత మార్పిడి చేసేది. నేను అదే చెప్పా, మత మార్పిడి మార్గము అసలు క్రైస్తవత్వం మతం కాదు.
అంటే క్రిస్టియన్ చారిటీస్ నుంచి ఏమన్నా అమౌంట్స్ ఏమన్నా రావడం కానీ?
నాకు పాస్టర్లు మీకు చెప్తున్నాను బ్రదర్, 1.5 సంవత్సరం నా ఛానల్ మూసుకున్నా, 25 లక్షలు కొట్టారు. నేనేం చేసేది? వాళ్ళు ఏమని అడిగేది? నేను ఆడా ఏడా అప్పు తీసుకొచ్చి పెట్టి సువార్తను ప్రకటించాలని కూడా ప్రకటిస్తున్నా. నాకు ఆస్తి అదే, నాకు అన్నీ దేవుడే, దేవుడి తర్వాత నా ఫ్యామిలీ కానీ ఏదైనా సువార్తను ప్రకటించమన్నారు, నేను ప్రకటిస్తున్నా. నేను ఎవరు అడుక్కోను, అడుక్కుంటే ఇచ్చేవాళ్ళు నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, బ్రహ్మాండంగా జరగదు నాకు అడుక్కుంటే. దేవుడు తలగా వస్తుంది కానీ తోకతగా ఆయన నడిపిస్తున్నాడు, నన్నైతే నడిపించేది దేవుడే. అదైతే అంతే అంతే.
సో ఒక విశ్వాసంతో ముందుకు వెళ్తున్నారు Barnaboss, అదే విశ్వాసంతో క్రైస్తవ సోదరులు నడవాలి.
ఖచ్చితంగా క్రైస్తవ సోదరులు నడవాలని కాదు, ఒక యూనిటీగా ఉంటే ఇటువంటి ఇంకా నాకు వేరే విధంగా మా బూతులు వస్తాయి, అది కరెక్ట్ కూడా కాదు.
సో రాధా మనోహర్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా
ఎందుకంటే ఎట్లాంటి వాళ్ళు మాట్లాడరు.
ఓకే.
రే నాయన వాళ్ళు వచ్చి మన ప్రార్థన చేస్తున్నాం ఒక 1000 మంది, ఏ ఊరికి పోతే ఆ ఊరిలో ఒక 1000 మంది పోయి ప్రార్థన చేసామనుకో,
సో పోకిరి సినిమా టైప్లో అయిపోతుంది.
అంతే, ఆడికి అయిపోయింది కదా ప్రార్థనే. నేను చెప్పేది ప్రతిసారి ఇప్పటి నుంచి కాదు, 10 సంవత్సరాల నుంచి నేను ఒక పెద్ద ఇది చేస్తా, ఐక్య సింహపురి క్రిస్మస్ మహోత్సవం, ఐక్యత లేని ఐక్య సింహపురి క్రిస్మస్ మహోత్సవం చేస్తాను నేను.
అవును, ఐక్య సింహ.
13 సంవత్సరాలు వస్తారు, వస్తారు.
కానీ బాగానే వస్తారు కదా జనాలు, బాగానే వస్తారు మీరు చేసే ప్రోగ్రామ్.
ఎవరిని బట్టి వస్తారు? స్పీకరు, పెద్ద స్పీకర్లు వస్తే వాళ్ళని చూడడానికి వాళ్ళతో ప్రార్థన చేస్తే వాళ్ళ స్వార్థం కోసం వస్తారు. అదే మంచి ఎవరో తెలియని స్పీకర్ ఏమైనా తీసుకొచ్చామనుకో, అట్లా 2-3 సార్లు నేను అంతంత ఖర్చు పెట్టి అప్పులు చేసి పెడితే 2 సార్లు స్పీకరు, చిన్న స్పీకర్ అయ్యే లోపల జనాలు లేరు. 5,000 కుర్చీలు వేస్తే 2,000 ఉండేది.
ఆ కార్యం అంతకుముందు వేరే అతను పెద్ద అతను చేసేవాడు, పోయినసారి చేయలే, ఏ కేవలం వీళ్ళు రాలేదని. పోయినసారి నేనే చేసుకున్నాను. మా పాప మాకు వేసవి కోసం కొంత వేస్తే నేనే చేశాను. అచ్చే ఇప్పుడున్న పరిస్థితుల్లో సువార్తను ప్రకటించాలా, ప్రకటిస్తున్నా అంతే. దేవుడిని నడిపిస్తాడు, దేవుడి మీద భారం వేసిపోవటం. నేను చెప్పేది ఒకటే, ఈ క్రైస్తవులకి ఆడవాళ్ళైనా మగవాళ్ళు ఒక ఇంత చులకన భావం ఉంది కదా క్రైస్తవులు అంటే. ఒక 100 మంది రండి, ఆ చులకన భావాన్ని ఒక సంవత్సరంలో పోగొడతా ఖచ్చితంగా.
రైట్.
ఎందుకు మనకి ఎందుకు పనులు జరగట్లేదు? ఇప్పుడు ఒకటి బ్రదర్, మన కార్తీక మాసం పెద్దల పండగ, ఇంకొకటి అమ్మవారి టెంపుల్ దగ్గర, ఇవన్నీ రొట్టెల పండుగ, ఇవన్నిటికీ మున్సిపాలిటీ డబ్బులు పెట్టదు. ఒక క్రైస్తవ ఒక క్రిస్మస్ మాకుంది ఒక పండగ, ఏ రోజైనా జరిగిందా? మున్సిపాలిటీ ఎప్పుడైనా పెట్టి చేశారా? ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నాం కదా, ఎప్పుడైనా కూడా చేసిన ఒకే ఒకసారి ఫెస్టివల్ బడ్జెట్ అంతకుముందు చెప్పినప్పుడు అజీజ్ పెట్టాడు, కానీ పెట్టాడు, ఒకసారి చేశాడు.
అజీజ్ గారు ఉండేటప్పుడు ఎస్.
దాని తర్వాత బడ్జెట్ లేదు, ఏమి లేదు, మేమే చేసుకుంటా వస్తాం 14 సంవత్సరాల నుంచి.
ఓకే.
ఫస్ట్ శాంసన్ కమిషనరు, అతను వివేకానంద రెడ్డి చేయమని చెప్పాడు, కానీ జరగలేదు. ఒకసారి రూరల్ శాసనసభ శ్రీధర్ రెడ్డి గారు అతని డబ్బులతో స్టేడియంలో చేయించాడు. అప్పుడు కొంత సహకరించింది గవర్నమెంట్. అట అంతేగాని నేను చెప్పేది ఒకటి, ఇన్ని చర్చిలు ఉన్నాయి, 550 చర్చిలు ఉన్నాయి ఈ 54 వార్డుల్లో. ఒక చర్చికి సంవత్సరానికి ఒక 5,000 వేసుకున్నా బ్రహ్మాండంగా మనమే చేసుకుంటాం కదా, ఒక క్రైస్తవ భవనాన్ని కట్టుకుంటాం కదా, ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది కదా. 30 సంవత్సరాలు పోరాడితే మాకు శ్మశానం తోట వచ్చింది బ్రదర్. కమ్యూనిటీ హాల్ కూడా వచ్చింది, అది ఆగిపోయింది, ఇంకా జరగలేదు. ఇది పరిస్థితి. ఇవన్నీ తెలుసు వీళ్ళకి, మొత్తం అన్నీ తెలుసు. ఎవడో వాడు చేస్తాడులే, ఎవడో వాడు పోతాడులే అనుకుంటారే కానీ మనం కలిసిపోదామనేది లేనే లేదు. అతను అనేది కరెక్టే, వీళ్ళు గొర్రెలు అంటున్నాడే కరెక్టే,
సో ఏకీభవిస్తున్నారు మీరు.
అంతే కదా. గొర్రెలు కాకపోతే ఈ యూదా గోత్రపు సింహం మేము వేసే బిడ్డలం అన్నవాడు రాబల్లా వీళ్ళ బయటికే.
రైట్. సో ఖచ్చితంగా అందరూ యూనిటీగా వస్తే ఇక మీద మాత్రం మీరైతే Radha Manohar Das లాంటి వాళ్ళకి సినిమా చూపిస్తారు.
బ్రదర్ ఎవరు వచ్చినా రాకపోయినా సినిమా కాదు, 70 mm చూపిస్తాము ఖచ్చితంగా. మంచి డీజే టాటా అన్నీ కూడా మేమైతే రేపు నెల 20 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం జిల్లా అంతా పర్యటన చేసి ఒక కమిటీలు వేసుకునేసేసి దీనికోసం ఎంతమంది వస్తారో, ఎవరు ఏసై బిడ్డలని చెప్పి ముందుకు వచ్చి ఎవరికైనా జరిగితే తెలుస్తుందో ఒక క్రైస్తవ దళాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఆ దళాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అతనికి మనం సినిమా చూపించితే ఏం చూపిస్తాం?
సో మీ ఆవేదన అయితే అర్థమవుతుంది దీంట్లో మీ నిజంగా.
దేవుడు చూపిస్తాడు అతనికి, మనం ఏం చూపించాలి, దేవుడే చూపిస్తాడు.
సో మొత్తానికి ఆయనైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్రిస్టియన్స్లో యూనిటీలో కొంత వెనకబడి ఉన్నారు ఇతర మతాలతో పోలిస్తే. ఖచ్చితంగా అందరూ కలిసి వస్తే మాత్రం ఇటువంటి వాళ్ళు ఎవరైనా కూడా తమ మతానికి సంబంధించి ఆరోపణలు చేస్తూ ఉంటే మిన్నకుండడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. తనకైతే చాలా బాధ, అంటే బాధ ఒకవైపు, ఆవేదన ఒకవైపు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి రానున్న రోజుల్లో ఒక దళాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ దళం ఇక బయట ఇటువంటి వాళ్ళు ఎవరున్నా కూడా శాంతియుత మార్గంలో వాళ్ళ చుట్టూ వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేస్తాం గమ్మున మేము, అదే మా నిరసన, మేము తెలియజేసే నిరసన అంటున్నారు. ఇక మీదట ఊరుకునే ప్రసక్తే లేదు అంటున్నారు nellore నుంచి Barnaboss. ఇది ఇవాటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.